వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో నేడు గణేష్ చతుర్థి సందర్భంగా శ్రీ భద్రేశ్వర ఆలయం కూడలి వద్ద ఏర్పాటు చేసిన మండపంలో వెలిసిన గణనాథుడు ప్రత్యేక పూజలు అందుకున్నారు. హిందూ ఉత్సవ సమితి గౌరవ అధ్యక్షులు రాజు గౌడ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మహాగణనాథుడి పూజకు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి హాజరై ప్రత్యేక పూజలు నిర్వహించారు. హిందూ కమిటీ గౌరవ అధ్యక్షులు రాజు గౌడ్ మాట్లాడుతూ ప్రజలు ఆయురారోగ్యాలతో పాటు రైతులను చల్లంగా చూడాలని తాండూరు ప్రజలకు ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. హిందూ ఉత్సవ సమితికి గతంలో ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి రెండు ఎకరాల స్థలం ఇరవై ఐదు లక్షల ప్రాసిడింగ్ కాపీ ఇవ్వడం జరిగిందని పేర్కొన్నారు.
అగ్రే సర్వదేవానాం రూపోయం ప్రాతిగృహ్యతాం దీపం మాఘ్రాపయామి దీపం దర్శయామి ధూపదీపానంతరం దివ్య ఆచమనం నైవేద్యం ఆవృతం చ భూర్భువస్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం సర్వేణ మృజంజయాం ప్రాణోపానవ్యానోధానస్మానః ప్రాణః మృతమస్తు. నైవేద్యం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. బ్రహ్మణి మాత్మనే నమః. మహామంగళనీరాంజనదీపం దర్శయామి. అస్తు శ్రేః అస్తు శ్రేః నిత్యద శ్రీరస్తు నిత్యసన్మంగళాని భవంతు భవంతు మంగళాని. నిత్యమంగళమహనీరాంజనదీపం దర్శయామి. హిరణ్యపాత్రమదో స్ఫుటం దదాతి మదవ్యోవసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దదాతి. మహామంగళనీరాంజన దీపం దర్శయామి. కర్పూరైకార్తిక దీపం దర్శయామి. కర్పూరగౌరవం కరుణావతారం సంసారసాగరం మృజగేంద్రహారం సదా వసంతమృదయారవిందే భవం భవామి సహితం నమామి. మహాగణాధిపతయే నమః. కర్పూర ఏకార్తిక దీపం దర్శయామి. దర్శయామి. రక్షాం ధారయామి. నమస్కారం కరోమి. మంత్రపుష్పం. ఓం స్వస్తి. ఓం యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ నాగం మహిమాన సచంతే త్రిపూర్వే సాధ్యా సంతి దేవాః రాజాధిరాజాయ ప్రసయ్య యాః ఫలనేర్యా ఫలా పుష్పాయా ఆస్యా పుష్పనేః బృహస్పతి ప్రసోదాస్తానో ముంచన్త్వా సమాసాః. ఇదం ఫలం మయా దేవస్థాపితం పురతస్తవ ఇదమేవ సఫలావాస్తిర్భవేత్.
ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషస్వేంద్రియే ఆయుష్వేంద్రియే ప్రతిష్టతి. స్వస్తిమంత్రార్థం ఆయుష్య సంతోషి మహాగణపతి దేవత ప్రసాద బల సిద్ధిరస్సు తథాస్తు.
వినాయకోత్సవ ఈరోజు వినాయకోత్సవ శుభాకాంక్షలు పట్టణ ప్రజలకు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ఈ వినాయకుడిని ఇరవై తొమ్మిదవ సంవత్సరం పూర్తి చేసుకుంటున్నాం. ఈరోజు మహేందర్ అన్న గారు ఇక్కడ ఇరవై సంవత్సరాలుగా ఈ పూజకు హాజరవుతూ ఇక్కడ ప్రతి ప్రతి పూజ ఆయన చేతుల మీదుగానే ఇరవై సంవత్సరాల సంధి జరుగుతుంది కాబట్టి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా హిందూ సమితికి రెండు ఎకరాల పొలం ఇవ్వడం మహేందర్ అన్న సాధ్యమైంది ఈరోజు. ముఖ్యంగా అలాగే గత ఎమ్మెల్యే ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ ఉంది, మహేందర్ అన్న కూడా రేపు ఎల్లుండి ఓ ప్రొసీడింగ్ ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాడు. అలాగే ఈ ఎమ్మెల్యే కూడా కాంపౌండ్ వాళ్ళకు ఇప్పుడున్న మనోహర్ రెడ్డి అన్న కూడా ఇరు యాభై లక్షల ప్రొసీడింగ్ ఇస్తానని మాట ఇవ్వడం జరిగింది. అక్కడ స్థలాన్ని కూడా పర్యవేక్షించడం జరిగింది. కాబట్టి అందరు కూడా ఎవరికి ఒక్కడినా ఇస్తుంటున్నారు. హిందువులకు కూడా నాయకులందరూ అత్యధికంగా ఇవ్వాలని ఈ సభాముఖంగా నేను హిందూ సమితి సెక్రటరీగా కోరుచున్నాను. ఎందుకంటే గతంలో ఎక్కడెక్కడనో ఇతర మత మతస్థుల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది, కానీ హిందువులకు కోటి రూపాయలు ఇప్పటి వరకు ఈ సంవత్సరం ఇస్తున్నారని ముఖ్యంగా మన హిందూ ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే ముందు ముందు కూడా మహేందర్ అన్న హిందూ సమితికి ఇంకా ప్రొసీడింగ్లు ఇచ్చి హిందూ సమితి ల్యాండ్ని డెవలప్మెంట్లో పాలు పంచుకుంటారని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
తాండూరు నియోజకవర్గ ప్రజలకు మరి తాండూరు పట్టణ ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, మరి తాండూరుకి గత ఇరవై సంవత్సరాల నుంచి భద్రప్పగుడి గణేష్కు మాజీ మంత్రివర్యులు మహేందర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆయనకి ఆయననే పూజకు వస్తారు. ఈ వినాయక చవితి సందర్భంగా మరి ఆ గణనాథతో కోరుకునేది ఒకటే, తాండూరు నియోజకవర్గ రైతులందరూ కూడా బాగుండాలి, మహిళలు బాగుండాలి, యువకులు బాగుండాలి, మైనార్టీలు బాగుండాలి, యువకులకు ఉద్యోగ అవకాశాలు రావాలి, అన్ని విధాలుగా తాండూరు అన్ని రంగాల్లో విద్య వైద్య రంగంలో ముందుండాలని ఆ భగవంతుతో ప్రార్థిస్తూ, మరి అదేవిధంగా మీకు తెలిసిన విషయమే, మరి హిందూ సమితి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. మరి గతంలో మహేందర్ రెడ్డి గారు ఒక ఎకరా భూమి హిందూ సమితికి ఇచ్చి మరి పది లక్షలు ప్రొసీడింగ్ కూడా ఇచ్చిన సంగతి మీ అందరూ కూడా తెలుసు. మరి మరి కొత్తగా మరి ఒక్క ఇరవై ఐదు లక్షలు కూడా ఇస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారు కూడా ఇరవై ఐదు లక్షల ప్రొసీడింగ్ ఇచ్చిన సంగతి కూడా తెలుసు. మరి స్కిల్ డెవలప్మెంట్ అని అక్కడ పెట్టిన సంగతి కూడా తెలుసు. మరి ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు కూడా ఆ ఒక ఉత్సవ సమితికి సాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొక్కసారి పెద్దలు మహేందర్ రెడ్డి గారు గత ఇరవై మా ఈ వినాయకుడు పెట్టి ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. మరి ఇరవై సంవత్సరాల నుంచి ఆయన ఈ ఇన్నే ఫస్ట్ పూజ చేయడం ఎంతో సంతోషమైన విషయం. మరి ముఖ్యంగా విశ్వనాథ్ గౌడ్ గారు, మరి గతంలో మన హౌసుల సత్యం గారు ఆయన లేరు ఇప్పుడు మన మధ్యలో, వినోద్ జైన్ గారు, వీళ్ళందరూ కూడా సహకరించారు.
ప్రతి సంవత్సరం కూడా రాజుగౌడ్ ఆధ్వర్యంలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పెద్ద ఎత్తున తాండూరు పట్టణంలో మరి వినాయక విగ్రహాన్ని ఎప్పుడు ఆవిష్కరణ చేస్తారు. దీనికి ఇరవై సంవత్సరాల నుంచి కూడా నేను కూడా రావడం కూడా జరుగుతున్నది. తాండూరు పట్టణంలో ప్రతి వాడ వాడ కూడా వినాయకులను పెట్టి చాలా ఎంతో ఘనంగా మరి పట్టణంతో పాటు గ్రామీణ ప్రాంతంలో కూడా తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామ గ్రామంలో కూడా వినాయకులను పెట్టుకొని ఎంతో సంతోషంగా ఈ పండుగను జరుపుకుంటారు. కాబట్టి మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుపుకోవాలని చెప్పి రైతులకు కానీ, యువకులకు కానీ, మహిళలకు కానీ, మైనార్టీ సోదరులు అందరూ కూడా సంతోషంగా ఈ వినాయక పండుగ జరుపుకొని జయప్రదం చేయాలని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. మరి ఏదైతే హిందూ కమిటీ చెప్పినందుకు మరి రెండు ఎకరాల ల్యాండ్ కూడా ఇచ్చినాం, పోయినసారి పది లక్షలు ఇచ్చినాం, ఈసారి కూడా ఇరవై ఐదు లక్షలు ఆల్రెడీ ఇచ్చినా కాబట్టి మరి ఇంకా కూడా దానికి తక్కువైతే తప్పకుండా మా వంతు హిందూ ఉత్సవ కమిటీకి సహకారం ఉంటుంది. ప్రతి సంవత్సరం హిందూ ఉత్సవ కమిటీ మీటింగ్లో చెప్తున్నాం కాబట్టి అంతకన్నా ముందే ప్రొసీడింగ్ ఇచ్చి తప్పకుండా సహకరిస్తామని చెప్పుకుంటూ అందరికీ నమస్కారాలు. మరి అందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరికీ నమస్కారాలు.